నమస్తే అండి, నా పేరు ఉమాదేవి. నేను మన గవర్నమెంట్ హాస్పిటల్ హెచ్డిఎస్ మెంబర్గా ఉన్నాను. సో ఇక్కడ మేము మా టీం అంతా కలిసి ఎంత వార్న్ చేసినా కానీ ఇక్కడ ఉన్న చెత్తను మాత్రం ఎప్పుడు తగలబెడుతున్నారు. ఇది అన్నా క్యాంటీన్ ప్రిమిసెస్. ఈ అన్నా క్యాంటీన్ ప్రిమిసెస్ వెనకాలే ఈ చెత్త అంతా కూడా హాస్పిటల్లో ఉన్నటువంటి సర్జికల్ వేస్ట్ అంతా కూడా దాన్ని తగలబెట్టడం జరుగుతుంది. సో ఈ సర్జికల్ వేస్ట్ గురించి ఎంత ఎంత చెప్పినా కూడా మళ్ళీ మళ్ళీ పేపర్లో న్యూస్ వేసినా గానీ మా ఇష్టం, మేము ఇలాగే చేస్తాము, మేము ప్రెస్ ని పట్టించుకోము, పేపర్ని పట్టించుకోము, మీడియాని పట్టించుకోము, మేము ఇక్కడ తగలబెడతాము, మేము తగలబెట్టి తీరుతాము అనేసి వాళ్ళు ఎవ్వరు మాకు లెక్క లేదు అని చెప్పి తగలబెడుతూనే ఉన్నారు. అంటే అనేక సార్లు వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళు తగలబెడుతూనే ఉన్నారు. సో ఇది మన అన్నా క్యాంటీన్ ప్రిమిసెస్. ఇక్కడ అనేక మంది చాలా స్వచ్ఛమైన వాతావరణంలో భోజనాలు అయితే చేస్తున్నారు. సో ఈ రోజు ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా మన వాసు గారు కూడా ఈ రోజు మరి ఫ్రీగా వీళ్ళందరికీ కూడా వీళ్ళందరి బిల్లు కూడా ఆయన పే చేసి ఈ రోజున భోజనాలు పెట్టించడం జరిగింది. మరి ఇంత మంచి అట్మాస్ఫియర్, ఎంత నీట్ గా ఉన్నాయి ప్లేట్లు కావచ్చు, కడుక్కునే విధానం కావచ్చు, తినే దగ్గర కావచ్చు, ప్రతి దగ్గర కూడా ఎంతో నీట్ గా వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. కానీ వెనక హాస్పిటల్ నుంచి ఉన్నటువంటి ఈ వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడ తగలబెట్టడం, రోజు ఈవినింగ్ వచ్చి భోజనం చేసే వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇది కేవలం అన్నా క్యాంటీన్ మాత్రమే ప్రాబ్లం కాదు, హాస్పిటల్ అనేక మంది పేషెంట్స్ ఉంటారు. ఆ పేషెంట్స్ కి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. సో పేషెంట్స్ ఉన్న దగ్గర ఎప్పుడు కూడా ఇలాంటి తగలబెట్టే కార్యక్రమాలు జరగకూడదు. సూపరింటెండెంట్ గారికి చెప్తున్నా, ఆవిడ నేను చెప్తున్నాను అంటున్నారు, కానీ ఇక్కడ సిబ్బంది మాత్రం వాటిని తగలబెడుతూనే ఉన్నారు. ఈ నిన్న నైట్ కూడా తగలబెట్టారు, కావాలంటే చూడండి. సో మార్నింగ్ కూడా తగలబెట్టారు, నిన్న నైటే కాదు మార్నింగ్ కూడా తగలబెట్టారు. యాక్చువల్ గా మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి దీన్ని పట్టుకెళ్ళాలి. వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇస్తే మొత్తం పట్టుకెళ్తారు, దేనికి అది సెపరేట్ చేస్తారు. సో అట్లా చేయడానికి లేకుండా వీళ్ళే మరి ఎందుకు హ్యాండిల్ చేస్తున్నారు అన్నది ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళ పద్ధతి అయితే మార్చుకోవట్లేదు. దీనివల్ల ప్రజారోగ్యానికి, పేషెంట్ల ఆరోగ్యానికి, డాక్టర్ల ఆరోగ్యానికి, నర్సుల ఆరోగ్యానికి అందరికీ కూడా ముప్పు వాటిల్లే అవకాశం ఉంది. సో ఇక్కడ ఈ క్యాంటీన్ రన్ చేస్తున్నటువంటి ఈయన పేరు ఈ నాగేశ్వరరావు గారు మున్సిపల్ కమిషనర్ గారికి కూడా చూపించడం జరిగింది. వాళ్ళు లైవ్ గా కాలుతున్నప్పుడు కూడా ఆయన చూపించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇక్కడ ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా స్టిల్ అలాంటి పరిస్థితులు జరుగుతున్నాయి. మరి బాబ్జీ మాస్టర్, ఈయన bjp టీచర్స్ సెల్ కన్వీనర్, ఈయన కూడా ఈయన అభిప్రాయం చెప్తారు.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు బాబ్జీ మాస్టర్, bjp పార్టీ జిల్లా టీచర్స్ సెల్ కన్వీనర్ను. ఇవాళ ఎన్టీఆర్ గారి 26, 29వ వర్ధంతి సందర్భంగా మన ఎమ్మెల్యే గారు పెద్ద ఎత్తున ఇక్కడ అన్నా క్యాంటీన్లో, గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన ఉన్న అన్నా క్యాంటీన్లో పెద్ద ఎత్తున అన్నదాన నిమిత్తం ఆయన స్పాన్సర్ చేయడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే క్యాంటీన్ యొక్క నిర్వహణ ఏదైతే ఉందో అది చాలా శుభ్రంగాను పరిశుభ్రంగాను చాలా చక్కగానే ఉంది. కానీ క్యాంటీన్ చుట్టుపక్కల ఉన్న వాతావరణం ఏదైతే చూసుకున్నామో సర్జికల్ యొక్క వ్యర్థాలు చుట్టూ వేస్తూ నిర్లక్ష్యపూరితంగా వాటిని తగలేస్తూ వాటి యొక్క బ్రీతింగ్, వాటి యొక్క పొగ వల్ల ఇక్కడ ఏదైతే వైద్యానికి విద్యకి ప్రాధాన్యత ఇస్తూ వైద్య రంగాన్ని ప్రాధాన్యత ఇస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందో దానికి భిన్నంగా ఆ పొగ, వాటి యొక్క వ్యర్థాల యొక్క తగలేయడం వల్ల వచ్చిన ఇబ్బంది ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది ఎంత మాత్రం ఉపేక్షించవలసిన విషయం కాదు. దీన్ని ఎన్నోసార్లు హెచ్డిఎస్ మెంబర్స్ ప్రభుత్వ దృష్టి తీసుకురావడం జరిగింది. ఇక్కడి నుంచి అయినా దీని మీద దృష్టి పెట్టుకున్న అధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వీటి మీద దృష్టి పెట్టుకుని దీన్ని దయచేసి దీన్ని తొలగించి ఈ సమస్యని తొలగించకపోయినట్టయితే ఏదైతే మన లక్ష్యం ఉందో పేద ప్రజలకి 5 రూపాయలకి అన్న భోజనం పెట్టే ఏదైతే లక్ష్యం ఉందో దాంతో ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంటది. దయచేసి దీన్ని వెంటనే గమనించి ఈ సమస్యను తొలగించవలసిందిగా కోరుతున్నాం.
నాగేశ్వరరావు అండి. ఈ క్యాంటీన్ నేను ఇన్ఛార్జ్గా చేస్తున్నాను. ఈ బ్యాక్ సైడ్ ఈ వ్యర్థాలు అనేది చాలా మంది కాలుతున్నారండి, కాల్ చేస్తున్నారు, ఇష్టతరంగా కాల్ చేస్తున్నారు. అవి నేను కమిషనర్ గారు వస్తే ఆయన దృష్టికి తీసుకెళ్తే ఆయన ఇమీడియట్గా చేయించారండి. వచ్చారు, తీసారు, వెళ్ళిపోయారు. మళ్ళీ ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇదే పొజిషన్ అండి. సార్కి మళ్ళీ ఒకసారి వెళ్ళి, సార్ మీరు వచ్చి వెళ్ళిన తర్వాత ఆ రోజు తీసారు సార్, మళ్ళీ ఇలాగ మళ్ళీ ఇవాళ మార్నింగ్ తగలెట్టేశారండి. పొగ పొగ కింద ఇదంతా పొగే. దాని గురించి మళ్ళీ సార్కి ఒకసారి మళ్ళీ వెళ్ళి కంప్లైంట్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇక్కడ బ్యాక్ సైడ్ అటు సైడ్ ఏమో వేస్ట్ అండి, ఇటు సైడ్ ఏమో వేస్ట్ వాటర్ అండి. ఆ వాటర్ దగ్గర బాగా స్మెల్ వచ్చేస్తుందండి. దాని గురించి కూడా సార్ చెప్పానండి. సార్ ఆయన ఇమీడియట్గా ఆయన వచ్చినప్పుడు చేస్తున్నారండి, ఆయన చెప్పగానే చేస్తున్నారు. తర్వాత మళ్ళీ మామూలేనండి. దీని గురించి కొద్దిగా చొరవ తీసుకుని, ఎందుకంటే భోజనాలు చేసేవాళ్ళు కొంతమంది అమ్మ స్మెల్ వచ్చేస్తుందమ్మా, బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుందమ్మా అంటున్నారండి. దాని గురించి కొద్దిగా చొరవ తీసుకుని కొద్దిగా ఇది చేస్తారని ఆశ.